అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో కొత్త పెన్షన్స్ అయితే ఇవ్వబోతున్నారండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా. ఎవరికి ఏంటి అనే వివరాలు వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. At the same time video చూశాక షేర్ చేయండి. ఓకే, చూడండి, రాష్ట్ర వ్యాప్తంగా ఎనభై తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఎనిమిది మంది ఎవరైతే భర్త చనిపోయినటువంటి మహిళలు ఉంటారో వారికి ప్రభుత్వం కొత్త పెన్షన్స్ మంజూరైతే చేయబోతుంది. అంటే మొన్నటి వరకు కూడా కొత్త పెన్షన్స్ ఇస్తామని ప్రకటన చేయడం అయితే జరిగింది. అయితే మనకి ఈ నెల నుంచి ఈ నెల ఇరవై ఇరవై ఐదో తేదీలో నుంచి వీరికి పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి మంజూరు చేయబోతున్నారు. అంటే ఇప్పుడు దాకా భర్తకి పెన్షన్ వస్తూ ఉంటూ ఒకవేళ భర్త చనిపోతే భార్య ఉంటారు కదా, వారికి భర్తకు వచ్చేటువంటి పెన్షన్ని బదిలీ చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో వారికి మినిమం వయసు నలభై ఐదు దాటి ఉండాలి, యాభై తొమ్మిది మధ్యలో ఉన్న ఇబ్బంది ఏమైతే లేదు, మినిమం వయసు అయితే దాటి ఉండాలి. అదే చిన్నగా ఉన్న వారికి, భర్త చనిపోయిన వారికి వారికి ఎటువంటి ఆర్థిక సహాయం రాదు, కానీ బీమా డబ్బులు మాత్రం ప్రభుత్వం అయితే చెల్లించడం అయితే జరుగుతుంది. అలాగే వీరితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వికలాంగులు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఎవరైతే జగన్ గారు పరిపాలించినప్పుడు కొంతమంది వికలాంగులు వారి పెన్షన్స్ మేము కోల్పోయాం, వివిధ కారణాల వల్ల మా పెన్షన్స్ అయితే తొలగించారని నారా లోకేష్ గారికి వినతి పత్రాలు అందించడంతో వారికి కూడా ప్రభుత్వం పెన్షన్స్ అయితే తిరిగి మంజూరు అయితే చేయబోతున్నారు అనమాట. సో వికలాంగులకి, అలాగే కొంతమంది కిడ్నీ బాధితులకి, కొంతమంది ఎవరైతే మానసిక రోగులకి, చెవిటి వారికి, ఇలాగ కొంతమందికి మీకు అసలు ఆ డిసేబిలిటీ లేదని అధికారులు కొంతమందికి డిసేబిలిటీ ఉన్నా కూడా వారికి పెన్షన్స్ తొలగించడం అయితే జరిగింది. సో వారందరికీ కూడా తిరిగి ప్రభుత్వం అయితే ఈ పెన్షన్స్ అనేవి మంజూరు చేస్తున్నారనమాట. సో ఈ నెల నుంచే వారికి పెన్షన్స్ అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. ఒకటి భర్త మరణించిన ఎవరైతే మహిళలు ఉంటారో వారికి, అలాగే వికలాంగులు ఎవరైతే వివిధ కారణాల వల్ల పెన్షన్స్ కోల్పోయిన వాళ్ళు ఉన్నారో వారికి, అలాగే వికలాంగులు కొంతమందికి ఎలక్ట్రిక్ ట్రైసైకిల్స్ అయితే ప్రభుత్వం అయితే అందిస్తుంది. ఎమ్మెల్యేల ప్రోత్సాహంతో ఎలక్ట్రిక్ ట్రైసైకిల్స్ ఎంతవరకు ఇంతకు ముందేమో మామూలు చేత్తో తొక్కుని ఉండేవి, ఇప్పుడేమో ఎలక్ట్రిక్ ట్రైసైకిల్స్ అంటే వెనకాల బ్యాటరీ ఉండి వారు జస్ట్ ఛార్జింగ్ పెట్టుకుంటే చాలు ఆ ట్రైసైకిల్ మీద వారు చక్కగా అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. అవి కూడా రాష్ట్ర ప్రభుత్వం వికలాంగులకైతే అందించడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, చాలా మందికి ఉపయోగపడుతుంది, షేర్ చేయండి. Thank you.